రైతు అంటే దేశానికి అన్నదాత. కానీ పంట కోత సమయానికి కూలీలు దొరకకపోవడం వల్ల మరియు సమయం ఎక్కువ కావడం వల్ల రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యలకు పరిష్కారం ఒకటే, రిపర్ యంత్రం.
పంట కోయడానికి చాలా మంది కూలీలు కావాలి. ఖర్చు కూడా ఎక్కువ. సమయానికి కోయకపోతే వర్షం వల్ల పంట నష్టం వస్తుంది. అందుకే రైతు స్నేహితులారా, ఈ రోజుల్లో రిపర్ యంత్రం ఒక అవసరం.
రీపర్ అనేది పంట కోసే యంత్రం. ఇది ముఖ్యంగా వరి, గోధుమలు, బార్లీ, జొన్న, మొక్కజొన్న లాంటి పంటల కోతకు వాడతారు. రీపర్ వల్ల ఉపయోగాలు: తక్కువ సమయంలో ఎక్కువ పంట కోత. కూలీల అవసరం తగ్గిపోతుంది. పంటను సరిగ్గా ఒకే ఎత్తులో కోస్తుంది. రైతు శ్రమ తగ్గుతుంది. సమయం ఆదా అవుతుంది. పంట నష్టం లేకుండా శుభ్రంగా కోస్తుంది.
ఇప్పుడే రీపర్ వాడటం మొదలెట్టాను. ముందు 10 మందితో 3 రోజులు పట్టే పని ఇప్పుడు 1 రోజులో అయిపోతోంది. రైతు ఒక్కరే సులభంగా ఆపరేట్ చేయగలడు. తక్కువ ఖర్చు, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. వ్యవసాయం అంటే పాడి పంట, పశుపోషణ లేని రైతు ఉండరు సామాన్యంగా. కాని పశుపోషణలో రైతు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దానిలో ఒకటి గడ్డి కోత.
కనుము, చెంగల్ గడ్డి, ఇంగ్లీష్ గడ్డి ఎక్కువ మోతాదులో కట్ చేయాలంటే కూలీల ఖర్చు అధికం మరియు సమయం కూడా ఎక్కువ పడుతుంది. రైతు సాంకేతికత అందిపుచ్చుకోపోతే వెనుకపడిపోతాడు. తక్కువ ఖర్చుతో మరియు తక్కువ సమయంలో రైతు ఒక్కడే ఎక్కువ గడ్డిని కోసుకోగలిగే అవకాశం ఈ రిపర్కి ఉంది. దీనితో వరి కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసి ఒక వరుసలో పక్కకు పనవలే పడుతుంది. తర్వాత రైతు దాన్ని తీసుకొని ఉపయోగించడం చాలా సులభం.
దీనిలో 2 రకాల మెషిన్లు ఉన్నాయి, పెట్రోల్ మరియు డీజిల్. పెట్రోల్ మెషిన్ వరికి మాత్రమే ఉపయోగపడుతుంది. డీజిల్ మెషిన్తో వరి మరియు గడ్డిని కట్ చేయవచ్చు. సూపర్ నేపియర్ గడ్డిని మొదటి కోతను మాత్రమే చేయగలదు. డీజిల్లో 3 బెల్టులు, 2 బెల్టులు ఉంటే 2 రకాల మోడల్స్ ఉంటాయి. 3 బెల్టులు ఉంటే మోడల్ సుమారు 5 లేక 6 అడుగుల వరకు ఉంటే గడ్డిని కట్ చేయగలదు. 10 పశువులు కన్నా ఎక్కువ ఉండే రైతులకి ఈ మెషిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడే మమ్మల్ని సంప్రదించి కొనుగోలు చేయండి.